రూపాయికే ఇల్లు కట్టిస్తామన్న జగన్ ప్రభుత్వం ఓ సర్కస్ కంపెనీలా తయారైందని కేంద్ర మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో స‌బ్యుడు అశోక్ గ‌జ‌ప‌తి రాజు అన్నారు. పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ స్థలం సేకరణలో ఐదు వందల కోట్లు మింగేశారని అని కూడా గజపతిరాజు తీవ్ర ఆరోపణలు చేశారు. ఎయిర్పోర్ట్ భూముల విషయంలో రైతులను, హాస్టళ్ల విషయంలో బీసీలను, ఇండ్ల స్థలాల పంపిణీలో సామాన్యులను, ఇలా ఒక్కో రంగంలో రాజకీయ నేతలంతా బ్రోకర్లుగా తయారై ప్రజాధనాన్ని లూటీ చేశారని మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు ఆరోపణలు చేశారు.
తారీఖున దొరికింది. అయితే మనం ఎవరితో పోట్లాడుతున్నాం అనేది మీరు అర్థం.
తెలియలేది కాదు. అయితే వీరు అడ్వర్టైజ్మెంట్ కొడతారు, రూపాయికి ఇల్లు ఇస్తామని. పాపమా మనుషులకి ఏడిపిస్తా ఉన్న విషయము. అయితే వారి ప్రజాప్రతినిధుల బ్రోకర్లా ఏంటనేది, లేకపోతే సర్కస్ కంపెనీలో పనిచేస్తున్నారా అనేది మీకు మాకు అర్థం కాదు. అలా తయారు చేశారని విషయము నేను చెప్పక్కర్లేదు, మన అనుభవమే చెప్తా ఉంది. ధ్వంసమే, ఎక్కడ వెళ్ళినా ధ్వంసము. ఇన్ని మేజర్ ఇరిగేషన్ స్కీమ్స్ మనకి దేశమంతా అమలయ్యాయి. నాగార్జున సాగర్ చూస్తే, శ్రీశైలం చూస్తే, శ్రీరామ్ సాగర్ పోచంపాడు ఇప్పుడు తెలంగాణలో చూస్తే, ఇవన్నీ స్కీమ్స్ జరిగాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎన్నో ముఖ్యమంత్రులు మారారు, కానీ ఒక్కరు కూడా ధ్వంసం చేయలేదని విషయము. మన దగ్గర ప్రేమ ఎక్కువైపోయింది వీరికి. అంటే ఉత్తర కోస్తా జిల్లాల్లో మా ప్రేమని చూపిస్తామని, ఉత్తర కోస్తా జిల్లాలకి వచ్చే నీళ్లు ఎక్కడి నుంచి వస్తుందండి? పోలవరం వల్ల వస్తుంది. పోలవరము మేము చిన్నప్పటి నుంచి వింటా వచ్చాం. అట్లీస్ట్ ఆ ఫౌండేషన్ మా జీవిత కాలాల్లో చూస్తామని ఒక ఆశ చిగిరింది. అయితే వీరి ప్రవర్తన వల్ల డెబ్బై మూడు శాతం ఉన్న కంప్లీట్ అయిన స్కీము ధ్వంసానికి గురి అయ్యి వెనకైపోయింది. ఇప్పుడు మీరు మా జీవితాల్లో చూస్తామని నాకైతే ఆశ లేదు.
మన భావితరాలకి తీరని అన్యాయం జరుగుతూ ఉంది. మీరు ఏ ప్రజావేదిక ఒకటి పైన ధ్వంసమైందని అనుకోవడం పొరపాటు. భోగాపురం ఎయిర్పోర్ట్ చూస్తే ఎయిర్పోర్ట్ దేనికోసం అంటే ఒక ఉద్యోగ అవకాశం ఏవియేషన్ స్కీమ్స్ లో దొరికితే ఆరు ఉద్యోగ అవకాశాలు బయట దొరుకుతాయి. ఆ ఉద్యోగ